హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వరంగల్ హైవే మెయిన్ రోడ్ పిల్లర్ నెంబర్ నూట ఆరు వద్ద శ్రీ రాఘవేంద్ర హోటల్లో ఓ కస్టమర్ తినే దోశలో వచ్చిన మాడిపోయిన బొద్దింక ఆందోళనకు గురయ్యారు కస్టమర్లు ప్రజల ప్రాణాలతో చెలగాట మాడుతున్నారని టిఫిన్ సెంటర్లపై అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు మేము ఇక్కడ హోటల్కి తిందామని వచ్చినాము రాగానే ఆర్డర్ ఇచ్చినాము ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆ దోశలో ఉన్నటువంటిదంతా కూడా మీది మీరు వచ్చి ఆ దోశ తింటున్నాం తింటున్నటువంటి సమయం వల్ల ఇది ఈ పురుగు నోట్ల కాడికి ఇక్కడ వచ్చిన కానీ ఇట్లా ఉత్తందనే అది పుచ్చుకుంటుంది ఏందో ఇది అని చెప్పేసి తీసి ఇక్కడ కింద పెట్టేసరికి అది ఇంతలా అది పెండ పురుగు పెండ పురుగు ఇక్కడ కనబడేసరికి ఇంకా నాకు భయం పెట్టింది ఇంట్లో ఎందుకు వచ్చింది ఇంట్లో ఎంట్రో అది ఇది కనబడ్డా ఇంట్లో ఎంట్రకి వస్తే తీసేయండి ఇక్కడ ఇట్లా అన్నాను అన్న తర్వాత సగం తిన్నాం తిన్న తర్వాత ఇది ఇట్లా తీసి ఇట్లా పెట్టుకున్నా పెట్టుకొని మొక్కడ పెట్టుకున్న సరికి ఇది పుచ్చుకోండి ఇదేమో ఏదో ఉండాలి అదో పుచ్చుకున్నది పుచ్చుకుంటే ఏంటని తీసి చూసేవరకు ఎప్పుడు

ఇలా వచ్చింది కదండే పెట్టుకున్నా చేయి పుచ్చుకునేది చేయి పుచ్చుకున్నప్పుడు తీసి చూస్తే ఇంకో ఇంత పెద్ద పురుగు ఎవరు చెప్తారు చెప్పండి నా పరిస్థితి ఏంటి